ఎన్నికల టైం వచ్చిందమ్మా, మీరు నిర్ణయం తీసుకోవాల్సిన టైం, మీరు గెలిపించాల్సిన ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం. కనీసం ఓటేసిన వాళ్ళు ఇప్పుడు మంచినీళ్ళు కూడా ఇవ్వటం లేదు. पानी भी नहीं रहा था ना, आ रहा क्या? कितने दिन को एक बार आता? पांच दिन, चार दिन, फिर इनको कल को दिला जिताना है, फिर इन्हीं को जिताना है क्या? सोचना है. అందుకే అంటున్నాం, ఆలోచన చేయండి. వీళ్ళకు ఓట్లేస్తే కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వలేదే, మరి వీళ్ళ మన బిడ్డలకు ఉద్యోగాలు ఇస్తారా? మన రాష్ట్రానికి అభివృద్ధిని ఇస్తారా? కనీసం రాజధాని ఉందా? పక్క రాష్ట్రాలు అందరికీ అన్నీ ఉన్నాయి కదా, మనకేముంది? పక్కన బెంగళూరు ఉంది, హైదరాబాద్ ఉంది, చెన్నై ఉంది, మనకేముంది? చేతిలో చిప్పు ఉంది, ఏముంది? నెత్తి మీద కుచ్చు టోపీ ఉంది, ఏముంది? కనీసం ఇది మన రాజధాని అని చెప్పుకోవడానికి లేదే. బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ. ఈరోజు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ किसने दिलाया? फोर परसेंट रिजर्वेशन मुस्लिम भाई को किसने दिलाया? वो एक चार साल में जिन्होंने फोर परसेंट रिजर्वेशन दिलाया, आज उसी फोर परसेंट रिजर्वेशन को हटाते कहते थे बीजेपी पार्टी. हटाने देते क्या? हटाने देते क्या? अगर आपने टीडीपी को वोट डाली या वाईसीपी को वोट डाली, वो वोट बीजेपी को जाएगी और चार परसेंट रिजर्वेशन चली जाएगी. मंजूर है क्या? मंजूर है क्या? इसलिए सोचना है. బీజేపీ పార్టీతో చంద్రబాబు గారికి పొత్తుంది, అదే బీజేపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు పొత్తయ్యారు. వీళ్ళిద్దరిలో ఏ ఒక్కరు ఓటేసినా బీజేపీ పార్టీకి ఓటేసినట్టే. ఎందుకంటే బీజేపీ ప్రతి బిల్లుకి ఆమోదం తెలిపిన వాళ్ళు చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే బీజేపీ పార్టీ మళ్ళీ గెలిచింది అంటే నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఉండదు, ముస్లింలకు అసలు భద్రత ఉండదు, ముస్లింలు అసలు ఊపిరి పీల్చుకునే పరిస్థితి కూడా ఉండదు. అందుకే అంటున్నాం, ఒకసారి ఆలోచన చేయి. బీజేపీకి ఓటేయడం అంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం తప్పితే ఒక వైసీపీకైనా ఒక తెలుగుదేశం పార్టీకైనా ఓటేస్తే అది నేరుగా బీజేపీ పార్టీకే పోతుంది. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. మన రాష్ట్రంలో బీజేపీ ఎక్కడా లేదు, వీళ్ళ ముగ్గురులోనే ఉంది. అందుకే చెప్తున్నాం, ఈ మతతత్వ పార్టీని, ప్రజలను పట్టించుకోని పార్టీని, మనకు ప్రత్యేక హోదా ఇవ్వని పార్టీని, మనకు పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వని పార్టీని, కడప స్టీల్ ఫ్యాక్టరీని ఇవ్వని పార్టీని, రాజధాని కోసం నిధులు ఇవ్వని పార్టీకి ఓట్లేయకండి. ఏ బీజేపీ పార్టీ అయితే మనకు అన్యాయం చేసిందో అదే బీజేపీ పార్టీతో చంద్రబాబు గారు పొత్తు పెట్టుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు తొత్తయ్యారు. అందుకే అంటున్నాం, కాంగ్రెస్ పార్టీ ఒక్కటే పది సంవత్సరాల ప్రత్యేక హోదా తీసుకొచ్చే పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా పోటీ చేస్తుంది. ఇంకోవైపు ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు అవినాష్, రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు ఇంకోవైపు ఉన్నారు. మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో, లేకపోతే రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించారు అని సిబిఐ ఆరోపిస్తున్న అవినాష్ రెడ్డి గారు కావాలో తేల్చుకోవాల్సిన సమయం వచ్చింది. ఒక పక్క న్యాయం ఉంది, ఇంకో పక్క నేరం ఉంది, ఒక పక్క ధర్మం ఉంది, ఇంకో పక్క డబ్బు అధికారం ఉంది. మీరు ఏ వైపు ఆలోచన చేసుకోవాల్సిన సమయం వచ్చింది. మనస్ఫూర్తిగా రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిస్తుంది, మీరు నన్ను గెలిపించండి, ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా గెలిస్తే మీ బిడ్డ అవుతుంది, మీ బాధ్యతను తన భుజాన వేసుకుంటుంది, మీ బంధువు అవుతుంది, మీ గొంతు అవుతుంది, మీకోసం కొట్లాడుతుంది. మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఏ పార్టీకి భయపడాల్సిన పని లేదు, ఏ నాయకునికి భయపడాల్సిన పని లేదు. రాజశేఖర రెడ్డి బిడ్డ గెలిచి మీ ఎంపీ అయితే మీకు అండగా రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడుతుంది, ఈ గడ్డకే తన జీవితాన్ని అంకితం చేస్తుంది. మరొకరు నన్ను ఎంపీగా కాంగ్రెస్ పార్టీ తరఫున హస్తం గుర్తుకు మీద ఓటేసి గెలిపించాలని, అలాగే ఎమ్మెల్యేగా మీ అఫ్సల్ ఖాన్ అన్నను గెలిపించాలని, గొప్ప మెజారిటీతో గెలిపించాలని, మీ బిడ్డలంగా మా జీవితాలను మీకే అంకితం చేస్తామని మాటిస్తూ ప్రతి ఒక్కరిని, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని, ప్రతి అన్నను, ప్రతి తమ్ముని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం.
देखो भाई, हकीकत बात दो बताता हूं, मैं भूल गया, माफी चाहता हूं। हमें इसके पहले हमारा मुसलमान भाई को तो ऐसा मेहनत करो, वैसा मेहनत करो, तकरीबन दो सौ तीन सौ आदमी के ऊपर कैसा रखा है हमारा आदमी। चार चार साल नौ महीने मुसलमान याद भी चाहते नहीं, मुसलमान गए तो फोना देख लेते रहते। क्या भाई, सही बोलता हूँ झूठ बोलता हूँ? सही बोलता हूँ झूठ बोलता हूँ? अब चार महीने नौ महीने के बाद, चार चार साल नौ महीने के बाद मैं मुसलमान तुम्हें मुसलमान, मैं मुसलमान तुम्हें मुसलमान, मैं मुसलमान तुम्हें मुसलमान। अरे अरे ये नाटक बंद करो जी। अब कड़पे की पब्लिक दीवानी नहीं, पानी पिलाती, तुमको पानी पिलाती है। आने वाले दिनों में इंशाअल्लाह मेरी मैडम शर्मिला मैडम को छह लाख में जाती हो ना, तुम्हारे रिश्तेदार दोस्त जिला के अंदर जो जो है उनको सबको बोल को इंशाअल्लाह शर्मिला मैडम को छह लाख से मुझे साठ हजार से मेजॉरिटी दिलाना। उधर एक मस्जिद है, मस्जिद को साढ़े अठारह खत्म मार डाले, क्या भाई को तो उतना जाजे वो डेवलपमेंट होती सो जाजे, डेवलपमेंट को आ रहा को जाए। बहुत से चीजें है आपको नहीं मालूम। आने वाले दिनों में इंशाअल्लाह कांग्रेस पार्टी को हाथ के निशान वोट डालकर जिता भाई। अस्सलाम वालेकुम व रहमतुल्लाहि व बरकातहू।
షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం. ఇంకా ముందు కదలండి అమ్మా, ముందు కదలండి, ముందు కదలండి అన్నారు. ఎవరు నిలబడద్దు. మనమంతా బళ్ళారి రోడ్డు మీదుగా.